దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠానికి 35వ జగద్గురువులైన శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారి ఆరాధనా మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. శారదాపీఠంలోని నృసింహవనంలో శ్రీ భారతీతీర్థ మహాస్వామీజీ ఆధ్వర్యంలో ఆరాధనా మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. శృంగేరి శారదాపీఠంలో 3 రోజుల పాటు ఈ ఆరాధనా మహోత్సవాలు జరుగుతున్నాయి. 1954లో అక్టోబర్ 16న శృంగేరి శారదాపీఠం 35వ జగద్గురువులుగా శ్రీ అభినవ విద్యాతీర్థులు బాధ్యతలు స్వీకరించారు. మఠం పనితీరులో విస్తృత మార్పులు తీసుకురావడంలో శ్రీ విద్యాతీర్థ మహాస్వామి విశేష కృషి చేశారు. సందర్శకుల కోసం అతిథి గృహం నిర్మించారు. శారదా ఆలయంలో అమ్మవారు, గణపతి మందిరాలను పునరుద్ధరించారు. శృంగేరిలో శారదా ధన్వంతరి ఆసుపత్రిని నిర్మించారు. జ్ఞానోదయ పాఠశాలను ప్రారంభించారు. శ్రీ ఆదిశంకర్లు స్థాపించిన 4 మఠాలైన శృంగేరి, పూరి, ద్వారక, జోషి మఠం అధిపతులతో 1979లో చారిత్రక సమావేశాన్ని నిర్వహించిన ఘనత కూడా శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారిదే. స్వామివారి ఆరాధనోత్సవాల సందర్భంగా శృంగేరి శారదాపీఠంలో విశేష పూజలు, అభిషేకాలు కొనసాగుతున్నాయి.
ఆచార్యమత్కృష్ణమేకం ప్రపద్యే. తుంగాతీర నివాసీ
తుంగాతీర నివాసీ
నరహరివన సంచారీ
నరహరివన సంచారీ
తుంగాతీర నివాసీ
తుంగాతీర నివాసీ
నరహరివన సంచారీ
నరహరివన సంచారీ
ఆశ్రిత జన సుఖకారీ
ఆశ్రిత జన సుఖకారీ
విద్యాతీర్థ విరాగి
విద్యాతీర్థ విరాగి
ఆశ్రిత జన సుఖకారీ
ఆశ్రిత జన సుఖకారీ
విద్యాతీర్థ విరాగి
విద్యాతీర్థ విరాగి
వేదారణ్య విహారీ
వేదారణ్య విహారీ.
సజ్జన హృదయ.